ఈరోజు గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు టీజీపీఎస్సికి చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే ఈ యొక్క టీజీపీఎస్సి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, చేసినటువంటి ప్రతి ఒక్క స్టేజ్లో, గ్రూప్ వన్లో ప్రతి ఒక్క స్టేజ్లో, ప్రిలిమ్స్లో కావచ్చు, నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ప్రిలిమ్స్లో, మెయిన్స్లో మరియు ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో రిజల్ట్స్ ఇచ్చేటువంటి సందర్భంలో ప్రతి ఒక్క సందర్భంలో టీజీపీఎస్సి మరియు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తప్పులు చేసింది. కానీ నిన్న ఇచ్చినటువంటి తీర్పు రీ ఎవాల్యుయేషన్ are re mains అనేటువంటిది కండక్ట్ చేయమని చెప్పి కోర్టు చెప్పడం శుభసూచకం మరియు మేము దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కానీ మీరు ఎవాల్యుయేషన్ చేసేది కరెక్ట్ కాదు, మళ్ళీ రీ మెయిన్స్ పెట్టినా అది కరెక్ట్ కాదు, కోర్టులకు వెళ్ళేటువంటి ఆస్కారం ఉంది. అందుకే మళ్ళీ చెప్తా ఉన్నాం, రీ ప్రిలిమ్స్ నుంచి కండక్ట్ చేయాలి. ఎందుకంటే జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చి దొంగతనంగా దాపెట్టి రెండు రోజుల ముందు మీరు రిలీజ్ చేసి మా యొక్క నిరుద్యోగుల యొక్క పొట్టగొట్టిరు కదా. జియో ట్వంటీ నైన్ అనేటువంటిది ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు అన్యాయం జరిగింది. ఈ యొక్క జియో ట్వంటీ నైన్ని తొలగించి పాత జియో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారంగా మీరు ఖచ్చితంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ని పాటిస్తూ మీరు మళ్ళీ రీప్రిలిమ్స్ కండక్ట్ చేయాలనేటువంటిది కోరుతా ఉన్నాం. మళ్ళీ రీప్రిలిమ్స్ కండక్ట్ చేసేంత వరకు ఖచ్చితంగా జాగృతి నిరుద్యోగుల పక్షాన కొట్లాడబోతా ఉంది. దాంతోపాటు ఈ యొక్క మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది ఇప్పుడు వీళ్ళకు ఒక సాగు దొరికింది, ఎనిమిది నెలల సమయం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి దొరికినట్టు. ఇంకా కొత్తగా ఏ నోటిఫికేషన్ పెట్టినా ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేకుండా ప్రతి ఒక్కరు క్లియర్ చేసి పెట్టాలి. టీజీపీఎస్సీ మాత్రమే పెట్టాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటిది పెట్టదు. ఎందుకంటే యూత్ డిక్లరేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. యూత్ డిక్లరేషన్ ఇచ్చినటువంటి ప్రియాంక గాంధీ గారు ఎటో పారిపోయారు ఢిల్లీకి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కసారి కూడా మనల్ని తిరిగి చూడలేదు. మీరు యూత్ డిక్లరేషన్లో ఇచ్చిన విధంగా ఏడాదికి రెండు లక్షల ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తామన్నారు కదా, అది లేదు. నిరుద్యోగ భృతి అనేటువంటిది లేదు. చదువుకోవడానికి వాళ్లకు వెసులుబాటు ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామన్నారు, అది లేదు. యూత్ కమిషన్ ఏర్పాటు చేసేసి ప్రతి ఒక్క అభ్యర్థికి పది పది లక్షలు అనేటువంటిది వడ్డీ లేని రుణాలను ఇస్తామన్నారు, అది లేదు. రాజీవ్ యువ వికాసం అనేటువంటి చెప్పి ఐదు ఐదు లక్షలు ఇస్తామన్నారు, అది కూడా లేదు. సో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ గడిచినటువంటి ఇరవై నెలల్లో నిరుద్యోగుల పక్షాన లేదు, ఇప్పుడు కూడా ఉండదు. వీళ్ళు చేసేటువంటి నాటకాలను ఖచ్చితంగా జాగృతి కొట్లాడబోతా ఉంది.